మాకే ఈ రెండు సైకిళ్ళు ఇక్కడనే పెట్టిపోయింది. అని నన్ను తీసుకుపోమంటే నన్ను తీసుకుపోదు కానీ ఈ సైకిల్ రెండుని ఇక్కడనే ఉంచిపోతాను. నన్ను ఒక్కదాన్ని కూడా తీసుకుపోలే, ఇక్కడనే ఉంచిపోయింది.
అరే అరే రెండు సైకిళ్ళు ఉన్నాయి రా, మేము దొంగతనం చేద్దాంరా.
సరే దొంగతనం చేద్దాం.
నేను ఎట్లా మాస్క్ కట్టుకున్నానా, నువ్వు తట్టే కట్టుకో సరేనా?
సరేరా పోదాం.
ఉందారా అరే నువ్వు ఆ సైకిల్ వేసుకుర్రా.
సరేరా.
అవ్వాలో నాకు తెలుసు, నేను వెయ్యి మా అక్కకి చెప్పుతా.
అరే మేము సాధించాం రా, మేము సాధించాం.
మనం సాధించాం. ఈ రెండు సైకిల్ అమ్మేద్దాం రా, మంచిగా మనకు ఘోరంగా డబ్బులు వస్తాయి.
అమ్మే అమ్మైతే పట్టండి సైకిల్ వస్తాయి, పట్టండి పైసలు వస్తాయి రా. అరే నీ మొహానికి మార్క్స్ మార్క్స్ వేసుకోమన్నారా? అయ్యో
అరే అరే నేను మర్చిపోయినారా, మనం దొరికిపోతాం.
అరే తొందరగా నించరా, పారిపోదాంపా.
అరే మనం దొ పాయా మళ్ళీ లేకపోతే దొరుకుతాం.
ఏమైంది మామే, ఎందుకు ఏడుతున్నావు?
ఇంకొక దొంగలు వచ్చిన మా రాక నాకు సైకిల్ రెండు సైకిల్ ఇక్కడనే పెట్టిపోతే ఆ దొంగలు వచ్చి నా సైకిల్ రెండు తీసుకుపోయి అలా ఎవరో నాకు తెలుసు.
నువ్వు ఏడవకు, నేను విష్ణు బావకు చెప్తా, దొరకబడతాడు సైకిల్.
సరే సరే, నేను ఇంటికి పోతా.
మంచిగానే ఉంది కానీ పూరలు వారసి ఎందుకు వారసిరో ఏమో. ఆగో మా బామ్మాడిది మస్తు రోజులకి ఇప్పుడు వచ్చిండు. ఏమిరా ఎందుకు వచ్చినావురా?
ఏం లేదు, రాధమ్మ సైకిల్ ఎత్తుకుపోయిండట కదా.
రాధమ్మ సైకిల్ ఎత్తుకపోయారా? ఇవాళ కూడా వచ్చిన కప్పుడు ఎత్తుకపోయారా?
అవును.
వామ్మా రాధమ్మ ఏది? రాధమ్మా చూడు పర్రె లెక్క వండుకుంది సైకిల్ అని వారేసి. రాధా ఓ రాధాలే,
ఏమైందిరా?
నీకు సైకిల్ కొనిత్తిగా, ఆ సైకిల్ ఏం చేసినా కొత్త సైకిల్ కనబడుతుందా వీటి ముంగట?
కొనిచ్చిన మాట నిజం బయట పెట్టి నిద్ర వస్తుందని వచ్చి వండుకున్నారా?
అయ్యో మరి ఇప్పుడు ఎట్లా సైకిల్ ఎడవే? ఆగు వామత్తుంది వామెట్రా ఇట్రా వామెట్రా. నువ్వు మంచి మాట చెప్పు, సైకిల్ కాడు ఉండేటి ఏం చేసినావు నువ్వు చెప్పు.
దొంగ దొంగలు ఎత్తుకపోయారు,
అయ్యో ఏ ఎవరు ఏం చేస్తావు? దొంగ ఎత్తుకపోయిందా నీ ఎవ పొరగాలు మీ మొక్కలకు సైకిల్ కొనియొద్దు, సైకిల్ కొనొద్దు. పో నీ పక్క ఒక పోయి ఈ పోరు వరకు అమ్మ సైకిల్ వాయరు.
కాదక్క, వినాయకుని కాడ ఇవాళ ఏంటి అన్నదానం పెడుతుర్రు అంటనా?
ఏమో పెడుతురు కావచ్చు అని నాకు కూడా ఆడికి పోయి తినాలని ఉంది. అబ్బా దేవుళ్ళ కాడ అన్నం కమ్మగా ఉంటది, మంచి ఆలుగడ్డ, ఆ ఆలుగడ్డ కూర,
అబ్బా మంచిగా ఏంటిది హల్వా చేస్తారు, సిర్ర చేస్తారు,
సైకిల్
పప్పు
ఏంటిది
సైకిల్
చారు.
పప్పుచారు, ఆలగడ్డ వంకాయ ఎంత మంచిగా చేస్తారు.
గల్లేమో ఊరుతుర్రేమే
సైకిల్ సైకిల్
ఓ సైకిల్ ఆగో పోరా అందులో కొందాంపా.
నిజంగానే.
ఓ సైకిల్ మస్తున్నాయి.
అబ్బా భలే ఉంది సైకిల్.
ఎంత కోటి సైకిల్?
ఈ సైకిల్ తీసుకురా ఇటు.
మూడు వేలకి ఒకటి.
ఓ అక్క, ఈ సైకిల్ చూస్తుంటే కొత్త ఉన్నాయి కానీ అసలు ఈ పొర అంటే తెచ్చిర్రా లేదంటే ఏదన్నా దొంగతనం చేసుకొచ్చి తీసుకొచ్చి మనకు అమ్ముతుర్రా?
ఏమో ఎక్కడన్నా వాళ్ళ ఇంట్లో సైకిల్ అయితే ఎందుకు అమ్ముతారు నాకు డౌట్. కానీ
నిజంగానే కొత్త ఉన్నాయి సైకిల్ అయితే ఏటో దొంగతనం చేసుకొచ్చినట్టున్నారు.
ఎంత మంచిగా ఉన్నాయి ఇగో.
అవును, ఇవి సైకిళ్ళు మీయేనా అసలు?
చెప్పురు ఒకసారి, మీ అయినా సైకిల్ ఏడన్నా దొంగతనం చేసుకొచ్చిరా మరి?
ఏమో ఏమన్నా దొంగతనం చేసుకొచ్చినట్టున్నారు.
ఇవి మాయే, ఇవి మాయే అక్క. అవి ఇవి సిల్లు, ఇవి కొత్త సైకిల్. నీ కొడుకు కూడా కొనుక్కోరు, లేకపోతే కొనుక్కోకుర్రి.
ఏ పోదాం పద, ఏ పోదాం పద, ఏ పోదాం.
పాప ఈ అమ్మ మేము పోతాం అమ్మ, కొడుకు కూడా కొనుక్కోరు, లేకపోతే కొనుక్కోకుర్రి.
అయ్యో గిట్ల ఎందుకు?
అయ్యో ఆగుర్రు ఆగురు ఆరు గట్ల ఎందుకు అంటుర్రు? ఆగుర్రి. చెప్పక్క, దీనికి ఎంత రేటు పెడదాం చెప్పు.
ఏమో మీ దొంగలని ఎందుకంటారు చెప్పన్నా? ఒక్కోసారి చూస్తే గిట్లనే వచ్చిర్రు, గిట్లనే వచ్చి దొంగ సామాను అమ్మిపోయారు. అందుకనే మీరు దొంగలు కావచ్చు అని అనుకుంటారు. అంత ఫీల్ ఏం కాకోకురు కానీ చెప్పురు ఎంత అమ్ముతారా కానీ చెప్పు, ఎంతగా ఎంతగా అమ్ముతారో ఎప్పుడు.
ఏ అందరు అట్లా ఉంటదే కానీ ఈ సైకిల్ అయితే రేట్ అడుగుర్రు ఇక.
రెండు గుత్తకు మాట్లాడుకుంటే రెండు తీసుకుంటాం సైకిళ్ళు, మాకే కావాలి రెండు. సరే ఎంతకో కొంత రేటు చెప్పుర్రు ఇక తీసుకుంటాం సైకిళ్ళు మేము.
చెప్పుర్రు చెప్పుర్రి.
మీ ఇద్దరిని చూస్తే మంచోళ్ళ లెక్క అనిపిస్తుర్రు, అందుకే ఐదు వేలకి ఇస్తే ఇచ్చేస్తే ఇక తీసుకోర్రు ఇక.
ఐదు ఈ రెండు సైకిళ్ళకి ఐదు వేల?
వామ్మో ఐదు వేల
అయ్యో మంచిగానే ఉన్నట్టున్నారు ఇక.
గంట గంట కాదు, రెండు సైకిళ్ళు కలిసి పదిహేను వందలకి ఇయ్యి.
ఇంకా పది రూపాయలు తీసుకోరు మరి మీరు.
అయ్యో గట్టాన పడుతుంది ఏం తమ్ముడా?
మరి ఇంకొక రూపాయి చిల్లర తీసుకుంటారా?
అది తీసుకుంటాం, ఇచ్చాయి రూపాయి.
ఇచ్చేస్తారా అంతే చిల్లరా?
లేరు మీ ఇద్దరు మొహ
మరి రూపాయి చిల్లర తీసుకుంటారా పది రూపాయలకు తీసుకుంటారా ఎందుకు అడుగుతుర్రు?
ఏమ్మా
చక్కగా అంటారేంటి?
గొడవ
మీ కొనే మొగాలా?
ఏ లొల్లి పెట్టుకోకురు లొల్లి.
అమ్మి అమ్మ మొక్కలేనా ఏమన్నా?
సరే సరే లొల్లి పెట్టుకో, ఆగు తమ్ముడా ఆగుర్రి.
ఓరా నొక్కున వారెత్తు.
మీ పొరగాళ్ళం కాదు పెద్దోళ్ళం.
ఏ ఆగే భవాని ఆగు. ఓ తమ్ముడు ఆగు, ఆగే భవాని. ఇగో ఆట కాదు ఇట్ట కాదు, ఇది పదిహేను వందలకు అడిగిందిగా, రెండు వేల రూపాయలకు ఇచ్చి పోర్రు సైకిళ్ళు, సరేనా? ఇక మీ మాట కాదు, ఇది దీని మాట కాదు.
మూడు వేలకి ఇస్తాయి ఇవి రెండు.
ఏ అది రెండు వేల రూపాయలకు చేతిలో పెట్టి పోరు సప్పుడాక.
ఏ ఇయ్యం లేకపోతే
ఏ ఇయ్యన్నా గట్లెందుకు మాట్లాడుతున్నావు తమ్ముడా?
గంతగాని అడుగుతున్నావు కాబట్టి ఇస్తా, సరేనా?
సరే అంతే మరి.
తీసుకోర్రి, పైసలు లేపోర్రి.
సరే అయితే అంతే, పైసలు సైకిల్ దే, పైసలు ఇస్తా.
ఇదే ఇదే
చేతిలో పైసలు పెట్టుర్రి.
ఇంకో ఇంతలో కొంచెం ఇయ్యమనరా, నేను దొంగ మాని తెలిసిందనుకో నేను ఇక్కడనే పట్టుకొని చెట్టు కట్టి కొడతారా.
అడుగుతారు తొందర అడుగుతా.
సరే.
ఏ తొందర ఇయ్యర్రి, ఎంతసేపు అవుతారు? ఏ ఫోన్ పే కొడతారా లేకపోతే గూగుల్ పే కొడతారా? పైసలు ఇస్తారా?
సరే కానీ నంబర్ చెప్పు, నంబర్ చెప్తే ఫోన్ పేనే కొడతాం.
నంబర్ చెప్పు.
నంబర్ చెప్పు.
Nine six
nine six కొట్టినాం.
double double.
Double double. సరే సరే చూసుకో తమ్ముడా చూసుకో.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
అత్త పోయి ఇక మంచిదే కానీ.
పారాయక పోదాం తొందరగా.
నా సైకిల్ బాయ్ ఘోరంగా బాధ అనిపిస్తుంది నాకు. అమ్మో
వాళ్ళు బాగానే వంగిరి కానీ మొన్న కొత్త సైకిల్ కొనుక్కున్నారని ఇప్పుడు మనం కొత్త సైకిల్ కొనుక్కున్నాం చూపెడదాంపా.
నిజం నిజం చూయించుదాం పక్క
వాళ్ళు ఆగిర్రా ఆగిర్రా భూమి మీద అసలుకే ఆగలేం.
ఏమోనంట.
ఓ మా బిడ్డకు రాదమ్మ కొన్నాం, మా రాదమ్మ కొన్నాం అనుకుంటాపా.
పదా చూడు మన సైకిల్ ఎంత.
ఏమంటే వచ్చి బాగానే సైకిల్ పట్టుకుని వస్తుర్రు కానీ అయినా ఈ సైకిల్ చూస్తే మా సైకిల్ లాగానే అనిపిస్తున్నాయి. ఇవి ఏమో చేసినట్టే ఊరు కానీ వీళ్ళు.
ఎవి చూసినా మీ సైకిల్లేనా? ఇక మేము కొనుక్కోమా సైకిళ్ళు? ఇవి ఇంత ముందే కొనుక్కున్నాం మీ సైకిళ్ళు.
నిజమే నిజమే.
ఏమే నీ చిన్న కొడుకు బాగానే అనగా ఆ బుజ్జోడు బజ్జీల బుజ్జోడు పిలువు ఒకసారి.
పిలువు పిలువు మంచిగా పిలువు. సైకిల్ కొనుకొచ్చుకున్నాం అనుకుంటా మా దగ్గర ఉబ్బుకుంటా చెప్పే కదా. మేము కూడా ఇప్పుడు సైకిల్ కొనుకొచ్చుకున్నాం మంచిగా
మా పొరలు నువ్వు ఏడిపించిండు సైకిల్ కొనుక్కోని కొనుక్కొచ్చుకున్నావా అని. ఇప్పుడు మేము కొనుక్కున్నాం సైకిళ్ళు.
మంచిగా. ఇప్పుడు చూడు మా సైకిల్ ఎంత కొత్తగా ఉన్నాయో చూడు.
ఆ విష్ణు విష్ణు
ఉన్నావా? బయటికి రాయిగా, మా సైకిళ్ళు ఉన్నాయి.
ఇక ఆగుతలేనట్టున్నావుగా నువ్వు కూడా భూమి మీద.
ఏంది సైకిల్ ఎత్తుకుని బాగానే వంగుతుర్రేమి? మా వాడికి ఉన్నాడా పిలుతున్నాగు. ఓ విష్ణుగా రారా, మీ వదల్లో సైకిల్ కొనడానికి బాగా వంగుతుర్రు. దా.
అవ్వ ఏమైంది నా సైకిల్ పోయినా వరకు దిమాగ్ ఖరాబ్ అవుతుంటే ఎవరు సైకిల్ కొనుక్కురు గిలా? ఇవి మా సైకిల్ లెక్కనే కనబడుతున్నాయండి. వదినా ఈ సైకిల్ ఎడ కొనుక్కుర్రు మీరు?
మీ ఇంటికి వచ్చుడే ఉన్నట్టుంది. ఏమన్నంటే సైకిల్ చూస్తురు, మా సైకిల్ మా సైకిల్ అంటుర్రు.
మా సైకిళ్ళు మా సైకిల్ అని అంటారు మీరు.
మీకు మీకు కాగానే ఉన్నాయా సైకిళ్ళు? మాకు లేవా సైకిళ్ళు?
ఏమో మేము కొనుక్కోమా సైకిళ్ళు?
ఇయ్యాల కొనుక్కున్నాం ఇయ్యాల. ఏమోనంట మూడు వేలు పెట్టి కొనుక్కున్నాం సైకిళ్ళు అని మేము.
అదే రెండు వేలు మూడు వేలుగా రెండు వేలు.
నాకే ఐదు వేలకు వచ్చినాయి, వీళ్ళు మూడు వేలకు వచ్చినాయి అంటుర్రు. వదినా మీరు ఏ షాపులో కొన్నారు గింత తక్కువ వచ్చినాయి?
అవును కానీ మేము ఏ షాపులో కొనలే, ఇక్కడికి అమ్మ వస్తే ఆడనే కొనుక్కున్నాం మేము పైసలు ఇచ్చి.
చూసినావా నీ సైకిల్ నువ్వు ఎంత పెట్టి తెచ్చినావో మాకు తెలియదు కానీ మేమైతే చూసినావా అగ్గోకి అగ్గోకి వచ్చినాయి మా సైకిల్ అంటే ఏమనుకున్నావు మరి?
మాకైతే తక్కువ వచ్చినాయి. ఎక్కడైనా దొరుకుతాయి షాప్లో కూడా ఇంత దొరకాయి.
మరి
నాకెందుకో డౌట్ వస్తుంది, మా సైకిల్ దొంగతనం చేసి మా ఇంటి పక్క పంట వాళ్ళకి అమ్మిరు కావచ్చు. వదినా ఒకసారికి పెద్ద సైకిల్ మా వాళ్ళు సైకిల్ దొక్కంగా ఇంకా తిరిగిపోతే దారం కట్టినావు, కొంప తీసి ఒకవేళ దారం ఉందనుకో మాయే. ఒకసారి చూడరా వదినా ప్లీజ్, ఏమనుకోకపోతే.
సుత్తున్నా ఆగు చూడే.
చూస్తున్నావా? ఆగు చూడక్క చూడు.
అమ్మో
నిజమేనే,
నిజంగా దారం కట్టే ఉందా సైకిల్కి? అంటే ఇవి మీ సైకిల్లేనా?
వాళ్ళ సైకిల్ లేని ఆడు మా దొంగతనం చేసుకొచ్చి మనకు ఆ మంట కట్టిపోయిండే. మనం రెండు వేల రూపాయలు మునిగినేమే అమ్మా.
అరే బెస్ట్గా సైకిల్ వాళ్ళు పొంగుతుంది తీసుకొచ్చారు కానీ మన సైకిల్ మనకే దొరికినాయి. మన దేవుడు ఉన్నాడు, మన గన్ని రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన సైకిల్ మంచిగా అయింది మంచిగా. ఇంకా అంచి ఇంకా ఏది బెస్ట్గా ఉన్నాడా అని అంటుంది లచ్చవ్వ. మంచిగా అయింది మంచిగా.
వా దేవుడు ఉన్నాడు, సైకిల్ వచ్చినాయి. మా సైకిల్ చెల్లినేది రెండు సైకిల్ ఏరి రెండు సైకిల్ ఇచ్చే మీరు వారి.
అయినా కానీ నీకెందుకు ఇస్తాం, మేము ఇంకా ఆన్ దగ్గర కొనుక్కుంటుంది సైకిళ్ళు. మీరు ఆన్ని పట్టుకోర్రి, ఆన్ని పట్టుకొని దొరక పట్టుకొచ్చినాక అప్పుడు ఈ సైకిల్ ఇస్తామయ్యా, తర్వాత ముచ్చట.
నిజంగానే
ఈ సైకిల్ మేము కొనుక్కుంటే పైసలు ఇచ్చి మీరు దొంగతనం చేసుకోపోయారు, దొంగను పట్టుకపోరి. మమ్మల్ని అడుగుతారు సైకిల్ మమ్మల్ని.
అది మీ ఇష్టం, మీరు పోగొట్టుకున్నారు, అది మా దగ్గరకు వచ్చి అమ్ముకున్నారు, గంత మేము తీసుకున్నాం. అది మీదైతుందో వాళ్ళదైతుంది, మేమైతే పైసలు పెట్టి తీసుకున్నాం కదా గంతే.
తీసుకున్నా పుక్కానికైతే దొంగతనం చేయలేదుగా మేము కూడా.
పోయి ఆయన పట్టుకున్న తర్వాత నా సైకిల్ మరి మీకు ఇచ్చడా లేదంటే మా పైసలు మేము తీసుకున్నా గప్పుడు ఆలోచించుతాం. మా సైకిల్ రాక్క సైకిల్ పట్టుకుని పోదాం.
నిజమే పోయిందా?
మీరు అన్నది కూడా నిజమే కానీ మీరు పైసలు ఇచ్చిరా ఫోన్ పే చేసిరా?
అవును విష్ణు, ఫోన్ పేనే చేసిన వానికి, కానీ చెల్లె ఫోన్ పేనే చేసినాం దానికి.
అవునవును ఫోన్ పే చేసిన ఆ నెంబర్ తోటి ఫోన్ చేసి ఆయన దొరకబడదాం మంచిగా.
ఆ నెంబర్ మీకు ఇస్తాం, మీరు ఫోన్ చేయర్రి.
మంచిగా మీ మా మూడు వేలు మాకు, మా రెండు వేలు మాకు వస్తాయి.
ఓ కాదు కాదు పాపం వాళ్ళు ఫోన్ చేస్తే ఎట్లుంటుంది, నీకు ఇంకొక ఫోన్ పే అన్న సైకిల్ కొంచెం రిపేర్ ఉంది రా అంటే అత్తరుగా వచ్చాడు అని ఫోన్ చేద్దాం అంతే మనం
సరే మనమే చేస్తాం మంచిగా, మన రెండు వేలు మనకు వస్తాయి, వాళ్ళ సైకిల్ వాళ్ళకి పోతాయి.
ఇచ్చేస్తాం. ఎందుకు ఆ సైకిల్తో దగ్గర ఉన్న కాళ్ళు
ఫోన్ తీయగా
జల్ల ఏరి జల్ల ఏరి ఫోను మంచిగా దొరుకుతాయి.
చేయక చేయి. అడు అడు నంబర్ ఏమో అని చేయి దొరికిందా?
చెప్తున్నా దొరికింది. అలా తమ్ముడు, ఇగో సైకిల్ కొంచెం రిపేర్ వచ్చింది, అది నడతలేడు, నీకు ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తాం కానీ ఒకసారి వస్తావా? ఒకసారి రా. అత్తను అదా తొందర రా. అత్తుండంటే ఆడు ఐదు వందలకైనా అత్తున్నాడు.
వాని సంగతి చెప్తా.
అవునే చెల్లె, వాళ్ళు ఇంకా రాకపోయారేమి? ఓ పోతురు రారు.
ఓ తమ్ముడు ఇటు రారు, రారు, రారు.
అవా సైకిల్ ఎందుకు రిపేర్ వచ్చిందో దారి.
ఎక్కడ ఎక్కడ?
ఇగో ఇన్నే.
కాదు మీరు మాకు దొంగతనం అమ్మి దొంగ సైకిల్ అమ్మి మీరు ఎట్లా దొంగ ఇగో ఈ ఇంటోలే ఆ సైకిల్ దొంగ సైకిల్ అమ్మి మా రెండు వేల రూపాయలు తీసుకొని పోయి దొంగతనం చేసి సైకిల్ అమ్మిర్రా మాకు?
నిజంగానే కాదు మా సైకిల్. మీరిద్దరు దొంగతనం చేసి సైకిల్ మాకు అంటగట్టుకోతురు కదా.
సైకిల్ వేసిన, డోర్ కూడా వేసిన, డోర్ కూడా వేసిన, ఎటు వారిపోలేరు. అమ్మా ఇగో విష్ణు ఇల్లే, ఇగో మాకు
కాదు
అమ్మ మీరు చెప్తే వినక మా సైకిల్ దొంగతనం బయట
అమ్మింది ఇల్లే. దా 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 ఇచ్చారు ఇచ్చారు రెండు వేలు ఇచ్చారు.
ఇద్దరు ఎందుకు ఎందుకు చేసిర్రు? ఎందుకు చేసిర్రు?
మా పైసలు మాకు ఇచ్చేయరు.
మా పైసలు ఫస్ట్ మాకు ఇచ్చేయరు, మా పైసలు మాకు ఇచ్చేయరు.
మా ప్రజలు మాకు ఇస్తారా? మంచి మాడతాను ఎందుకు తెచ్చిర్రు? ఏనంగా తెచ్చిర్రు?
మా సైకిల్ ఎందుకు దొంగతనం చేసిర్రు?
పోరు సైకిల్ అని కొనిస్తే మీరు నాటకాలు ఆడుకుంటే సైకిల్ ఎందుకు ఎందుకు చేసిర్రు దొంగ?
మా బాబాయ్ని బట్లాడితే బట్లాడితే కొనిచ్చిండు.
ఎందుకు చేసిర్రు చెప్పు.
చెప్పు.
వాళ్ళు చేయమని చెప్పు. పోలీసులు పట్టాను మరి ఇప్పుడు కొట్టపోయి
ఏ అద్దు కానీ పాపం, నా పైసలు మాకు ఇచ్చేయరు.
ఇగో ఇగో మంచిగా మర్యాదగా అడుగుతున్నాం, మా రెండు
నా పైసలు మాకు, మా ఫోన్ పే కొట్టు.
మంచి మాటతోని రూపాయలు తెచ్చి
వేలు మాకు ఇచ్చేయరు. ఆ సైకిల్ వాళ్ళు తీసుకుంటారు.
ఫోన్ పే అయ్యిర్రి.
ఇచ్చారు.
మా పైసలు మాకు ఫోన్ పే చేసి ఉంచి వాళ్ళు
రకం చేయరు పోనీ అని ఇది పెడదాం, లేకపోతే పోలీసులు పట్టితే ఇప్పుడు కొట్టపోయి
సరే సరే.
మా దగ్గర చేసాయి.
బటర్ బటర్ ఎసిన ఎసిన.
వచ్చినాయా అక్క?
లేదా మళ్ళీ చేస్తావా దొంగతనం?
వచ్చినాయా?
వచ్చింది.
వచ్చినాయి వచ్చినాయి.
మళ్ళీ చేస్తావా?
మేము ఇగో ఈ సైకిల్ ఇష్టం, మీ ఇష్టం అమ్మ.
మీ ఇష్టం ఇక, మేమైతే
కాదు,
మాకేమో మేము
పోతున్నాం.
మళ్ళీ చేస్తారా దొంగతనం?
పోతున్నాం,
దా.
పోలీసులు పట్టి అన్న ఏం కారణంగా ఎందుకు పట్టుకపోయారు?
మాకు తెలియదు తల్లి.
ఎందుకు పట్టుకపోయారు చెప్పు చెప్పనా?
మా డాడీ అడుగుతలేడని ఇవి దొంగతనం చేసినాం.
మీ డాడీ కొనియకపోతే సైకిల్ దొంగతనం చేస్తారా? తప్పు కాదా అది? చెప్పు. మిమ్మల్ని ఇటు ఏదైనా షెడ్డు కట్టారా మరి మిమ్మల్ని?
అయ్యో ఏమవుదు
చెప్పు మరి, కట్టానా?
ఏమవుదు చెయ్యం.
మళ్ళీ చేస్తారా? బస్కెళ్ళి తీరు, సోలు పట్టుకోండి అక్కడ, సోలు పట్టుకోర్రి, బస్కెళ్ళి తీరు.
పట్టుకో పట్టుకో.
ఏ మళ్ళీ తావ వేసిర్రు అనుకో, చేయరు తగ్గన మళ్ళీ తావ కూకోర్రి.
ఏ మంచిది.
సరే ఇక పోని మంచి మాటతో నిలిపెడుతున్నా ఓర్రి. ఇక మీ జాలు మీరు ఓరి, మళ్ళీ రాకోకుర్రి.
అసలు ఎందుకు దొంగతనం చేసిందో నీకు తెలుసా? ఆ మళ్ళీ నేను దొంగతనం చేస్తా. పని చేద్దాం మమ్మీ, పని.